City of music remote కార్నర్లో విజయనగరం వైజాగ్ ఎయిర్పోర్ట్ నుంచి యాభై కిలోమీటర్లు మరియు ఆంధ్రప్రదేశ్లోకి రాబోయే గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ నుంచి పదిహేను కిలోమీటర్లలో ఉన్న రామనారాయణం ఒక అద్భుతాన్ని అందిస్తుంది. అయితే ఇది ఒక ఓదార్పు కోరుకునే వారికి సౌందర్య గేట్వేతో కూడిన ఆధ్యాత్మికత థీమ్ పార్క్. ఆధ్యాత్మిక అనుభవంతో ప్రాంగణం యొక్క చాలా ప్రత్యేకమైన డిజైన్ మరియు ఎలివేషన్ టూరిస్ట్ పిల్గ్రిమ్స్ పెల్ ఒక అనుభవం గొప్ప ఆదరించే మరియు ఉత్తేజపరిచే విధంగా వదిలివేస్తుంది. ఉదాత్తమైన ఆలోచనలు గొప్ప సంకల్పాలుగా మారినప్పుడు, అలాంటి ఉద్దేశాలు డ్రైవింగ్ అభిరుచిగా మారినప్పుడు రామనారాయణ వంటి అద్భుతాలు సృష్టించబడతాయి. కోరుకొండ రోడ్డు విజయనగరం వద్ద వైజాగ్ విమానాశ్రయానికి యాభై కిలోమీటర్లు మరియు రాబోయే ఆంధ్రప్రదేశ్లోని గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ థీమ్ పార్క్ అనే అనేక విధాలుగా ప్రమాణాలను నెలకొల్పింది. దాని చుట్టుపక్కల నుండి మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా పర్యాటకులను ఆకర్షిస్తుంది. ఒక థీమ్ పార్క్ నుండి, ఒక గొప్ప ఇతిహాసం నుండి మరియు ఆధ్యాత్మిక గమ్యం నుండి ఎవరైనా ఆశించే దాని యొక్క బార్ను పెంచడం రామనారాయణం ప్రత్యేకమైనది. ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక థీమ్ పార్క్ పదిహేను ఎకరాల విస్తరణలో పచ్చని పచ్చిక బయళ్లలో విస్తరించి కాన్సెప్ట్ నుంచి డిజైన్ నుంచి ఎగ్జిక్యూషన్ వరకు వాస్తవికత వరకు దశాబ్ద కాలం పాటు జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేస్తున్న దేశవ్యాప్తంగా వందలాది మంది కళాకారులు కళాకారుల చెమట శ్రమతో ఒక అద్భుతమైన కార్యక్రమం రామనారాయణం అని పిలువబడే ఎట్టకేలకు రూపుదిద్దుకోగలదు. మరియు సిటీ ఆఫ్ లెర్నింగ్, సంగీతం మరియు చారిత్రకమైన నగరమైన విజయనగరం చరిత్రలో దాని గమన గమ్యస్థానాన్ని సాధించగలదు. తక్కువ ఖర్చు లేకుండా ఈ ఆధ్యాత్మిక థీమ్ పార్క్ ఒకటి కంటే ఎక్కువ మార్గాలలో అసాధారణమైనది, ప్రత్యేకమైనది. ప్రాంగణం రూపకల్పన హిందూ పురాణాలను సమర్థించే మన ప్రాచీన వాస్తుశిల్పంపై ఆధారపడి ఉంటుంది. ఆకుపచ్చ రంగు అలసిపోయే కళ్లకు భారీ ఉపశమనాన్ని అందిస్తుంది కాబట్టి ఈ థీమ్ పార్క్ వృక్షజాలం మరియు జంతుజాలం యొక్క అత్యంత అన్యదేశ వ్యాప్తికి నిలయంగా ఉంది. ఇది పర్యాటకులకు, యాత్రికులకు, సందర్శకులకు ఒక ఓదార్పునిస్తుంది. అత్యంత పవిత్రమైన ఇతిహాసం ఆది కావ్యం రామాయణం హిందువులకు అత్యంత పవిత్రమైన ఇతిహాసంగా పరిగణించబడుతుంది. ఇది నిస్సందేహంగా అత్యంత ప్రజాదరణ పొందిన మరియు అందరూ చదివే మరియు ఇష్టపడే పురాణం. మానవీయ విలువలు, సూత్రాలు, నీతి కోసం ఎల్లకాలం పాటు నిలిచిన శ్రీరాముడు ధర్మంలో ఎన్నడూ లొంగని వాడు ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులందరికీ ఆదర్శం. స్వామి వివేకానంద ఇలా అన్నారు, ఏ భాష స్వచ్ఛమైనది కాదు, పవిత్రమైనది కాదు, అంతకన్నా అందంగా ఉండదు. మహాకవి వాల్మీకి రాముని జీవితాన్ని చిత్రించిన భాష కంటే చాలా సరళమైనది.
వాల్మీకి రామాయణం యొక్క గొప్ప ఇతిహాసం ఆధారంగా ఈ థీమ్ పార్క్ దేశంలోనే మొట్టమొదటిగా విరాళాలు తీసుకోకుండా, కోరకుండా నిర్మించబడింది. ఇది విల్లు మరియు బాణం ఆకారంలో ప్రత్యేకంగా నిర్మించబడినది. అంతస్తుల సముదాయం అనేక వృక్షాలు ప్రకృతి దృశ్యాన్ని చుట్టుముట్టడంతో ఒక విభాగం నక్షత్రవనం, నారాయణవనం, రాశివనం, నవగ్రహవనం, వినాయకవనం, సప్తఋషివనం, పంచవటి వనం, పంచభూతవనం వంటి పవిత్ర వృక్షాలను ప్రదర్శిస్తుంది. ఈ అరుదైన చెట్లు భారత గ్రంథాలలో భాగంగా ఉన్నాయి మరియు వాటిలో కొన్ని ప్రత్యేకమైన దేశం నలుమూలల నుండి కూడా తీసుకురాబడ్డాయి. ఈ పార్క్ ఉదయం పది గంటల నుండి తెరిచే ఉంటుంది. సాయంత్రం వేళలో దీన్ని సందర్శించడం మంచిది. అలాంటప్పుడు ఈ ప్రాంతమంతా ఇంద్రధనుస్సు రంగులతో వెలిగిపోయి ఆకాశాలు భూమికి దిగువ ఉన్న అనుభూతిని కలిగిస్తాయి. విల్లు పొడవునా అందమైన మెగా ఫౌంటైన్లు వర్ణనాతీతమైన నిష్పత్తుల దృశ్యాన్ని మారుస్తాయి. చల్లటి సాయంత్రపు గాలి తాజా ఆక్సిజన్తో మిమ్మల్ని పునరుజ్జీవింపచేస్తుంది. మీరు ఇక్కడ ఉన్నప్పుడు సీతారాముల ఆధ్యాత్మిక కళాతోరణం అనే భారీ మండపం వద్ద ఆగండి. ఇక్కడ ప్రతి నెల పునర్వసు నక్షత్రం, ఇతర ప్రత్యేక పూజలు సందర్భంగా సీ సీతారాముల కళ్యాణం నిర్వహిస్తారు. భారతీయ ప్రదర్శన కళకు సంబంధించిన కార్యక్రమాలు క్రమపద్ధతిలో జరుగుతాయి. మీరు బహుశా భరతనాట్యం లేదా కూచిపూడి నృత్య రూపాలు మరియు అనేక ధార్మిక, ఆధ్యాత్మిక ఉపన్యాసాలు వంటి రిసిటల్స్కు హాజరు కావచ్చు. వయస్సు వర్గాల వారికి చిరస్మరణీయ అనుభవాన్ని అందించడానికి భారీ స్థాయిలో రూపొందించబడింది. బ్యాటరీతో నడిచే కార్లు మరియు పాత వారికి ప్రవేశద్వారం వద్ద లిఫ్ట్లు అందించబడ్డాయి మరియు వికలాంగులు, పిల్లలు తమను తాము నిమగ్నం చేసుకోవడానికి విశాలమైన ఆరుబయట కలిగి ఉంటారు. అయితే పూర్తిగా శాకాహార ఛార్జీలతో పేర్ల బొటిక్ రెస్టారెంట్లు ఎవరి ఆకలితో ఉండకుండా చూస్తుంది. చెన్నైలోని ప్రసిద్ధ శరణ శరవణ భవన్ నుండి ప్రత్యేక ప్రేరణ పొందింది. ఒక గొప్ప ఇతిహాసం రెండు స్టోరీడ్ విల్లు మరియు బాణం నిర్మాణం ప్రవేశద్వారం బాణం యొక్క ఒక ముగింపు నుండి మరియు రామాయణం నుండి శిల్ప శ్రేణులను చిత్రీకరిస్తున్న సెంట్రల్ ఎయిర్ కండిషన్డ్ కాంప్లెక్స్ లోపల త్వరలోనే సందర్శకులు ఉంటారు. రంగుల్లో ఉత్సాహపూరితమైనది, భావోద్వేగాలతో మరియు సంపూర్ణమైన జీవితంలో దేశంలోని వివిధ ప్రాంతాల నుండి వేలాది కళాకారులచే డెబ్బై రెండు లామినేటెడ్ మోల్డింగ్స్ సృష్టించబడ్డాయి. వారు డెబ్బై రెండవ అద్భుతమైన చీలిక లామినేటెడ్ ఫైబర్ ఫ్యాన్లు ప్రతిబింబించే బాలి కనాడా నుండి యాదాదా కనాదా ప్రారంభం నుండే సన్నివేశాలతో వాల్మీకి రామాయణ్ను డెబ్బై రెండు ఎపిసోడ్లను వర్ణిస్తారు. ఈ సంఘటనకు ద్విభాషా వివరణ పైభాగం ఎపిసోడ్లో ఇత్తడి పలకలతో చెక్కబడి ఉంటుంది. యాత్రికులు, పర్యాటకులకు లాభం కోసం ఏర్పాటు చేయబడుతుంది. అందుచేత ప్రతి సందర్శకుడు రామాయణంలోని తన వ్యక్తిగత అనుభవాన్ని కలిగి ఉంటాడు. శ్రీ అహజన జానియా యొక్క ఒక భారీ అరవై అడుగుల విగ్రహం అతని గొప్పతనాన్ని మరియు శోభంలో పొడవున్న బాణం యొక్క కొన వద్ద గ్యాలరీలో ఉంటుంది. ఒక ఆధ్యాత్మిక గమ్యం సాంప్రదాయక విష్ణు ఆలయం కాంప్లెక్స్లో భాగం కాగా రామాయణంలో ఇది మతాల కంటే ఎక్కువ ఆధ్యాత్మికతం. వాస్తవానికి పార్కుపై ప్రతి ప్రారంభమైనప్పటి నుండి మతాలు మరియు నగరాల నుండి కళాకారులు కళాకారుల ప్రాజెక్టు యొక్క సమగ్ర భాగాలుగా ఉండేవారు. ఈ నగరంలో ప్రాజెక్టులు సమగ్ర భాగాలుగా ఉన్నాయి. పెరంగనం ఒక లక్ష ఆధ్యాత్మిక పుస్తకాలతో భారీ లైబ్రరీకి నిలయంగా ఉంది. సందర్శకులు అనేక గ్రంథాలయాల ద్వారా బ్రౌజ్ చేయగలరు మరియు ఇక్కడ జరిగే సాంస్కృతిక కార్యక్రమాలను కూడా హాజరవుతారు. శ్రీమతి గణేష్ లార్డ్ రామ యొక్క మూడు దేవాలయాలు, అతని భార్య దేవత సీత మరియు పద్దెనిమిది అడుగుల విగ్రహం. లక్ష్మీ సరస్వతి విగ్రహాలు సుందరమైన రంగుల జల ఫౌంటైన్లతో నిర్మించబడ్డాయి. అలాగే ఏడు అస్త్రాలు లేదా లార్డ్ రామ ఆయుధాల ఆకారంలో ఉన్న ఎనిమిది ప్రత్యేక ఫౌంటైన్లు చూడవచ్చు. వేద పాఠశాల తిరుపతి తిరుమల దేవస్థానం చేత నివాసం మరియు ప్రత్యేకంగా అమలు చేయబడ్డ ఒక నివాస వేద పాఠశాల నాలుగు వేదాల్లో పాఠ్య ప్రణాళికలను బోధిస్తుంది. వేదాలు మరియు ఉపనిషత్తులపై ఈ పూర్తికాల ఎనిమిది సంవత్సరాల మరియు పద్నాలుగు సంవత్సరాల కోర్సును దాదాపు డెబ్బై మంది పిల్లలు ఇప్పటికే చేరారు. రామాయణం శ్రీమద్ రామాయణ ప్రాంగణం ఖచ్చితంగా రామాయణాన్ని చిత్రించే ఒక ప్రత్యేకమైన మార్గం మరియు ఈ ఆలోచన యొక్క విత్తనం రెండు తరాల క్రితం నాటిది. ఈ ఆలయంను ఎంసిఎస్ గ్రూప్ వ్యవస్థాపకుడు శ్రీ నారాయణ నరసింహమూర్తి స్థాపించారు. ప్రజలు ప్రార్థనలు అందించే సాంప్రదాయ దేవాలయం కంటే ఎక్కువగా భావించారు. ఈ ఆలోచనను ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా ప్రోత్సహించడం. ప్రజలు రామాయణం నుండి దృశ్యాలను చూడగలిగారు మరియు పవిత్రమైన పురాణాల నుండి మానవ విలువలు యొక్క సారాంశాన్ని తొలగించారు. పెద్ద ఇతిహాసం నుండి కేవలం కొద్ది సన్నివేశాలను మాత్రమే ఎంచుకోవటం మరియు శ్రీ నారాయణం నాగేశ్వరరావు మరియు ఇతర కుటుంబ సభ్యులు దేశవ్యాప్తంగా అంశంపై పరిశోధనలు చర్చించారు. ఆపై డెబ్బై రెండు ముఖ్యమైన ఎపిసోడ్లను చిత్రీకరించారు. ఈ ఇతివృత్తాన్ని చిత్రాల శిల్పాలుగా మార్చారు. దేశమంతటా ఉన్న కళాకారులు జాగ్రత్తగా చిత్రీకరించిన విగ్రహ శిల్పాలను చెక్కిన జాబితాలో చేర్చారు. సృజనాత్మకంగా రూపొందించిన రామనారాయణం ప్రేక్షకుల మనసులో ఎప్పటికీ శాశ్వత ముద్ర కలిగిస్తుంది. రహదారి ద్వారా అందుబాటులో ఉంది. అయితే ఒక సంవత్సరం క్రితం థీమ్ పార్క్ ప్రారంభమైంది. ఇది రోజుకు ఇరవై ఐదు లక్షల మంది భక్తులు సందర్శించే ప్రతిరోజు వేలాది మంది ప్రజలు ఫాల్ ఫాల్ను చూస్తుంటే ఒక అద్భుతమైన బహుమతితో రామనారాయణంలో భవిష్యత్ ప్రణాళికలు ప్రాముఖ్యంగా ఉన్నాయి. దుబాయ్లోని సింగపూర్ మిరాకిల్ గార్డెన్లోని సెంటోసా తరహాలో సంగీత ఫౌంటైన్లు మరియు వినోద ఎంపికలను తీసుకునే శ్వాసను ప్రస్తుత సౌకర్యాలతో విస్తరించడంలో చేర్చింది. ఏదేమైనప్పటికీ జాతి మూలానికి సంబంధించి ఉంది. ఆవులు, దూడలు, ఎద్దుల కొరకు ఒక గోశాల ఏర్పాటు కూడా ప్రతిపాదించబడింది. రాష్ట్ర విభజన తరువాత రెండు స్థానాల్లో వైజాగ్లో చాలా కార్యకలాపాలు జరుగుతున్నాయి. వైజాగ్ను ఒక టూరిస్ట్ హబ్గా మార్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఉద్దేశించింది. రామానారాయణం ఒక స్వాభావిక స్థానం మరియు దిగ్గజ కేంద్రాన్ని ఆక్రమిస్తాయి. యాత్రికులు యాత్రికుల కోసం ఇప్పుడు ప్రతిరోజు పర్యగానం చేస్తున్న వేలాది మందితో మీరు ఇంకా సందర్శించకపోతే త్వరలోనే ప్లాన్ చేసుకోండి. సుబ్రహ్మణ్య స్వామి ఆలయం. ఈ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం విజయనగరం పుల్బాగ్లో కాలనీలో ఉంది. విగ్రహం ఎత్తు నలభై అడుగులు. ఆలయం ఏడు గంటల వరకు తెరవబడి ఉంటుంది. ఇది రైల్వే స్టేషన్ నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో లేదు. పైడితల్లి ఆలయం. పైడితల్లమ్మ విజయనగరం పట్టణంలోని గ్రామదేవత. విజయనగరం వచ్చిన ప్రతివాడు ఈ ఆలయాన్ని సందర్శిస్తాడు. మరిన్ని వివరాల కొరకు పైడితల్లి టెంపుల్ జిల్లా మెను గురించి ఫ్లయర్స్ మరియు పండుగలకు వెళ్ళండి. దీనికి రెండు దేవాలయాలు వానం గుడి మరియు చదురు గుడి ఉన్నాయి. వనం గుడి విజయనగరం రైల్వే స్టేషన్ మరియు చదురు గుడి సరసన సిరిమను ఉత్సవం వద్ద. ఇది కూడా మూడు లం లంటెన్షన్ జంక్షన్స్ విజయనగరం వద్ద ఉంది. ద్వాదశ జ్యోతిర్లింగ ఆలయం. ఈ ఆలయం ఎస్విఎన్ నగర్లో విజయనగరం పట్టణంలో ఉంది. ఇది భారతదేశం అంతటా ద్వాదశ జ్యోతిర్లింగాల యొక్క నమూనాతో విలువైన దేవాలయం. ప్రధానమంత్రి ఐదవ సాయంత్రం తెరిచారు. ఇది ప్రశాంతమైన ఆలయం. ఆలయం మరియు రైల్వే స్టేషన్ బస్టాండ్ నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. జ్ఞాన సరస్వతి ఆలయం. ఈ ఆలయం ఎస్విఎన్ నగర్లో విజయనగరం పట్టణంలో ఉంది. ఇది సరస్వతి అమ్మవారితో ఉన్న దేవాలయం. ఈ ఆలయంలో అక్షరాభ్యాసాలు పిల్లల కోసం ప్రతిరోజు వస్తాయి. తూ ఉత్తర తూర్పు మహారాష్ట్రలో ప్రత్యేకమైన సరస్వతి ఆలయం ఉంది. కన్యకా పరమేశ్వరి ఆలయం. ఈ దేవాలయం విజయనగరం టౌన్లో ఉంది. దీన్ని పద్దెనిమిది వందల తొంభైలో కోమటీస్ నిర్మించారు. ఆమె గౌరవాన్ని కాపాడటానికి ఆత్మహత్య చేసుకున్న గ్రామం అమ్మాయి గౌరవార్థం ఈ కట్టడం జరిగింది. ఈ ఆలయం విజయనగరం మహారాజు చేత సమర్పింపబడిన భూమిపై నిర్మించబడింది. జగన్నాథ ఆలయం. ఆలయం విజయనగరం పట్టణంలో ఉంది. ఒరిస్సా తీరంలో ఉన్న పూరీ తీరంలో ఉన్న జగన్నాథ దేవాలయం హిందువుల ప్రధాన యాత్రా స్థలం. సాంప్రదాయాల ప్రకారం జగన్నాథ విగ్రహం ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి సముద్రంలో మునిగిపోతుంది. విజయనగరం మహారాజు పూర్తి పూజారుల ఆలయంలోని విగ్రహాలను స్థాపించాలనే ఉద్దేశంతో విజయనగరానికి ప్రతిరూపాన్ని తీసుకురావటానికి పూరికి అనుమతించాడు. కానీ అతని అభ్యర్థన నిరాకరించబడింది. మహారాజా విశ్వసనీయ అనుచరుల బృందం సముద్రంలో ముంచివేసి విగ్రహారాధనలో విగ్రహాన్ని తిరిగి పొందిందని చెప్పబడింది. ఈ విగ్రహం విజయనగరానికి తీసుకువచ్చింది మరియు జగన్నాథస్వామి ఆలయంలో స్థాపించబడింది. గుంచి టెంపుల్ ఆలయం విజయనగరం పట్టణంలో ఉంది. రాముడికి నమ్మకమైన శిష్యుడైన హనుమంతుడికి ఇది అంకితం చేయబడింది. హిందూ పురాణాలలో హనుమంతుడు సూర్యదేవ సన్గాడ్ యొక్క కుమారుడు మరియు ఒక కోతి లక్షణాలు కలిగి ఉన్నాడు. అతను లార్డ్ రామ యొక్క నమ్మకమైన భక్తుడు మరియు అతనిని దెయ్యం రాక్షసుడు రావణాసురుడు అపహరించడంలో సహాయపడ్డాడు. ఈ నిర్మాణం పదిహేడు వందల పదమూడవ శతాబ్దంలో సరస్సు అమ్మవారు కొనారుని కాపాడటానికి రక్షక భటులకు నిర్మించబడింది. ఇరవై శతాబ్దం ప్రారంభంలో హనుమంతుని విగ్రహం సమీపంలోని బావిలో కనుగొనబడినప్పుడు ఇది ఒక దేవాలయానికి మార్చబడింది. హనుమంతుడి విగ్రహం ఒక కోతి పాదాలను కలిగి ఉన్న భారతదేశంలో ఇది ఏకైక ఆలయం. త్రిపురాంతక స్వామి ఆలయం ఆలయం విజయనగరం పట్టణంలో ఉంది. ఈ ఆలయం మర్చిపోయారు మరియు దట్టమైన కట్టడాలు అడవిలో పోయింది. జానపద కథనం ప్రకారం పుష్యపట్ రాజు పదహారు వందల తొంభై ఎనిమిది ఏడీలో ఒక కలగన్నాడు. దీనిలో అతను దేవాలయం గురించి తెలిపాడు. కనుమలలోని అన్వేషణ తర్వాత లార్డ్ రాముడు, సీత మరియు లక్ష్మణ విగ్రహాలు కనుగొనబడ్డాయి మరియు ఆలయంలో ఏర్పాటు చేయబడ్డాయి. త్రిపురాంతక స్వామి దేవాలయం శివుడికి అంకితం చేయబడింది. పాండవులు ఇక్కడ ప్రార్థించి వారి ఆయుధాలను దాచారు. జమ్మి చెట్టు త్రిపురాంతక స్వామి ఆలయంలో చెట్టు అద్భుత లక్షణాల కోసం పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ ఆలయం వేలాది సంవత్సరాల పురాతనమైనది. స్థానిక నివాసితులు ఆలయాన్ని మార్చేందుకు ప్రయత్న ప్రయత్నించారని జానపద కథలు చెబుతున్నాయి. కానీ అవి శివలింగం నిలువరించలేకపోయాయి. భూమికి నూట డెబ్బై తొమ్మిది అడుగుల ఎత్తులో శివలింగం విస్తరించిందని ఆధునిక భౌగోళిక శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. నెమలిమర్లలోని రామతీర్థం. ఈ గ్రామం విజయనగరంలోని నార్త్ ఈస్ట్కు పది కిలోమీటర్ల దూరంలోని నెమలిమర్ల మండలంలో ఉంది. ఇది భారతదేశంలోని పవిత్ర స్థలాల్లో ఒకటి. రామ రామతీర్థం ఒక ప్రధాన ఆలయం. ఇక్కడ జైన, బౌద్ధ మరియు హిందువులు మూడు ప్రధాన విశ్వాసాలు ఉన్నాయి. ఈ సముదాయం మూడు కొండలపై వ్యాపించి ఉంది: బోడికొండ, గురుబాకకొండ మరియు దుర్గాకొండ. జైన్ మరియు బౌద్ధ శేషాలు కలిగి ఉంటుంది. బౌద్ధుల కాలానికి చెందిన చైతీస్ మరియు స్తూపాస్ యొక్క జ్ఞాపకార్థ ముద్రలు కూడా ఇక్కడ కనుగొనబడ్డాయి. ఈ కొండలు అడవిలో తన ప్రవాస సమయంలో లార్డ్ రామ నివాసం అని నమ్ముతారు. ప్రధాన ఆలయం లార్డ్ రామకు అంకితం మరియు పురాణ మహాభారత యొక్క పాండవ ప్రిన్సెస్ యొక్క పెద్ద యుధిష్ఠర ద్వారా పవిత్రత భావిస్తారు.
భోగాపురం మండలంలోని కుమిలి. కుమిలి గ్రామం కూడా కుంభిలాపురం అని పిలుస్తారు. ఇది డాన్ఖాడ మండలంలో ఉంది. ఇది విజయనగరం హౌస్కు అద్దెకివ్వబడిన మొదట్లో ఎస్టేట్లో ఒకటి. ఇది విజయనగరంకు మార్చబడే ముందు పూసపాటి రాజవంశం యొక్క రాజధానిగా ఉంది. హిందూ, ఇస్లాం మరియు క్రైస్తవ మతం యొక్క ప్రతీకాత్మక చిహ్నాలతో కుమిలిలోని ఆలయం అసాధారణమైనది. ఈ ఆలయ ప్రవేశానికి ప్రముఖ జాతీయ నాయకులు చెక్కడాలు ఉన్నాయి. అందువల్ల ఈ దేవాలయం అన్ని ప్రధాన విశ్వాసాలకు దేశం యొక్క దేశభక్తి ప్రఖ్యాతను పెంచిన ప్రతినిధిగా ఉంది. ఆలయంలో గోపురం రామాయణం నుండి కథలను వర్ణించే కుడ్య చిత్రాలు ఉన్నాయి. వివిధ హిందూ దేవతల మరియు దేవతలను వివరిస్తున్న ప్రాంగణంలో స్తంభంపై విస్తృతమైన చెక్కడాలు ఉన్నాయి. పూసపాటి రేగ మండలంలోని గోవిందాపురం. ఇది విజయనగరం నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న పూసపాటి రేగ మండలంలోని ఉంది. జిల్లాలో ఆధునిక ఆలయాల్లో గోవిందాపురం వద్ద గీతాభవన్ ప్రత్యేక ప్ర ప్రస్తావనకు అర్హులు. ఇది చారి చారివోట్ రూపంలో అందంగా నిర్మించబడిన స్మారక కట్టడం. ఇది అనేక మంది భక్తులను ఆకర్షిస్తుంది. ఇది ఆధ్యాత్మిక ప్రార్థనను ధ్యానం హాల్ కలిగి ఉంది. ఇక్కడ ప్రజలు ఆధ్యాత్మిక శాంతి పొందటానికి వస్తారు. ఈ గ్రామం చింతపల్లి సముద్ర తీరానికి దగ్గరగా ఉంది. ఇక్కడ లైట్ హౌస్ ఫ్రెంచ్ నిర్మించారు. శృంగారవరపు కోట మండపంలోని పుణ్యగిరి. ఇది శృంగారవరపు కోట మండప ప్రధాన కార్యాలయం నుండి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. శ్రీ దారా గంగమ్మ మరియు శివాలయం సముద్ర మట్టానికి వెయ్యి అడుగుల ఎత్తులో ఉన్న తూర్పు కనుమలలో పునిగిరి అని పిలువబడే కొండ మీద ఉన్న పురాతన ఆలయం. ప్రకృతిలో అందమైన పరిసరాలతో ఉన్న ఈ జలపాతాలు మరియు లోయలోకి ఈ ప్రాంతం ప్రసిద్ధి. కొండకు వెళ్ళే కుడివైపున చించపుట్టుడర అని పిలువబడే మరొక జలపాతం ఉంది. ఇది విగ్రహాన్ని తొలగించి ప్రకృతి వసంతంగా అభివృద్ధి చెందింది. పుణ్యగిరి కొండ నుండి గిరిజన గ్రామాలకు దారి తీసే మార్గాలు ఉన్నాయి. పెద్ద సంఖ్యలో భక్తులు మరియు యాత్రికులు మూడు రోజుల పాటు మహాశివరాత్రి పండుగ సందర్భంగా పూజలు మరియు ప్రతిజ్ఞకు నెరవేరుస్తారు. పాండవులు వారి వనవాస లేదా ప్రవాస సమయంలో ఈ అడవిలో ఉన్నారని జానపద కథలు చెబుతున్నాయి. పుష్పగిరి ఆలయంలో శివలింగం నిత్యం వసంతకాలం సమీపంలో ఉన్న నీటిలో కడుగుతుంది. సాంప్రదాయకంగా చనిపోయిన దహన తరువాత అంత్యక్రియల ఫైర్ నుండి బూడిద రంగు ఈ వసంతకాలంలో చెల్లాచెదురుగా మరియు ఆసిగల్లు పూజ పూజను విడిచిపెట్టిన ఆత్మ యొక్క ఆత్మను అందించడానికి ఇక్కడ నిర్వహిస్తారు. సారపల్లి ఇబ్బిలింగేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం విజయనగరం నుండి నార్త్ ఈస్ట్ వైపు ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీపల్లి గ్రామంలో ఉంది. అందమైన మరియు ప్రాచీనమైన ఇబ్బిలింగేశ్వర స్వామి ఆలయం కళింగ కాలం నాటిది.
నిర్మాణ శైలి యొక్క ప్రతిభావం చూపిస్తుంది మరియు చంపా నది ఒడ్డున ఉంది. ఈ దేవాలయం ఏ బంధం మాధ్యమంలో లేకుండా ఒకదానికొకటి సరిపోయే రాళ్లతో పూర్తిగా నిర్మించబడి ఉంటుంది. దాని సౌందర్యం కారణంగా స్థానిక నివాసులు నమ్ముతారు ఈ దేవాలయాన్ని దేవతలు నిర్మించారని. ఈ ఆలయం శివుడికి అంకితం చేయబడింది మరియు వెయ్యి ఏడి చుట్టూ నిర్మించబడుతుందని అంచనా. బొబ్బిలి వేణుగోపాలస్వామి ఆలయం బొబ్బిలి యొక్క హౌస్ లోతైన మతము. బొబ్బిలి స్థాపించబడినప్పటి నుండి ఈ కుటుంబం ఆలయం వేణుగోపాలస్వామి ఆలయం ఉనికిలో ఉంది. కానీ ప్రస్తుత ఆలయం చిన్న రంగారావు నిర్మించినప్పుడు అతడు బొబ్బిలిని దురదృష్టకరమైన యుద్ధం తర్వాత తీసుకున్నాడు. ఇది రాజనివాసానికి దగ్గరగా ఉంది మరియు బాబ్లీ వద్ద అత్యంత గౌరవించే ఆలయం. గోపురం పద్దెనిమిది వందల యాభై ఒకటిలో శ్వేత చలపతి రంగారావు నిర్మించ నిర్మించినది. గోపురం ప్రధాన ఆలయం కంటే ఎత్తుగా ఉన్న ప్రాంతంలో ఉన్న ఏకైక ఆలయం ఇది. గోపురం ఒక మూల ఘనపురాయితో నిర్మించబడినది. స్థావరం సుమారు తొమ్మిది మీటర్ల ఎత్తు ఉంటుంది. పండుగ సందర్భాల్లో ఆలయ దేవతల విగ్రహాలు మిలియన్ల డాలర్ల విలువైన బంగారు మరియు విలువైన రాళ్లతో చేసిన ఆభరణాలతో అలంకరింపబడి ఉంటాయి. వసంత మండపం ఒక సరస్సు యొక్క నిశ్శబ్దమైన నీటిలో నిలుస్తుంది. వేణుగోపాల స్వామి దేవాలయం నుండి విగ్రహం వసంత ఋతువును జరుపుకునేందుకు ప్రతి ఏటా ఈ సరస్సుకు తీసుకువస్తారు. లెజెండ్ లార్డ్ ఇది తన భార్యతో ఒంటరిగా ఒకరోజు ఆనందిస్తాడు కలిగి ఉంది. తాత్కాలికంగా పోస్ట్ విగ్రహం ఒక్క రోజు సరస్సు ఒడ్డున డోలా యాత్ర మండపంలో స్థాపించబడింది మరియు తర్వాత ప్రధాన ప్రధాన ఆలయం తిరిగి తీసుకువెళ్తారు. పద్దెనిమిది వందల ఇరవై ఐదులో మహారాజా కృష్ణదాస్ రంగారావు నిర్మించారు.